ప్రైజ్లో హల్లెలూయా. చెప్పండి, మిద్దె అనేది ఉన్నతమైన స్థలము లేక పరిశుద్ధమైన స్థలము లేక పరిశుద్ధత, ఇంకా చెప్పాలంటే సహవాసము. ప్రైజ్లో చెప్పాలి సహవాసము అనండి అందరూ, సహవాసము. గమనించాలి, ఇక్కడ మిద్దె మీద ఉన్నవాడు మిద్దె మీదే ఉండాలి. మిద్దె అనేది ఉన్నతమైన స్థలము లేక పరిశుద్ధత లేక సహవాసం. ఇప్పుడు ఈ సహవాసములో నుంచి, పరిశుద్ధతలో నుండి, ఉన్నతమైన స్థలములో నుండి దిగిపోకూడదు. పొలములో ఉన్నవాడు పొలములోనే ఉండాలి. తన ఇంటిలోనిది ఏదైనా తీసుకుని రావడానికి వీలు లేదు అని చెబుతున్నాడు దేవుడు. నా అంశం ఏంటి అంటే, ఈరోజు చెప్పే అంశం ఏంటి అంటే, పరిశుద్ధులతో మిద్దె మీద అనుభవము, లేక మిద్దె మీద పరిశుద్ధులతో అనుభవము, లేక మిద్దె మీద పరిశుద్ధులతో అనుభవము, లేక పరిశుద్ధులతో మిద్దె మీద అనుభవం, ఏదైనా. ప్రైజ్లో హల్లెలూయా. ఇప్పుడు మిద్దె అనేది ఇప్పుడు మనకు అర్థమైంది. ఏమిటది అని అంటే పరిశుద్ధత లేక ఉన్నతమైన స్థలము లేక సహవాసము. ప్రియులరా, ఇప్పుడు ఆశీర్వాదము, శాశ్వత జీవము మనకి రావాలి అని అంటే మనం ఏం చేయాలి అనంటే మన జీవితములో మిద్దె అనుభవము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. మిద్దె అనుభవము కలిగి ఉండాలి. ఎప్పుడైతే మిద్దె అనుభవం మనం కలిగి ఉంటామో, ఆ మిద్దె మీద ఉన్నవాడు పేతురు భోజనానికి పిలువబడ్డాడు. పేతురు గారిని చూసి భోజనం సిద్ధపరుస్తున్నారు. సిద్ధపరుస్తూ ఉంటే పేతురికి ఆకలేస్తుందంట. మిక్కిలి ఆకలుగు నేను అని వాక్యం చెబుతారు. మిక్కిలి ఆకలి వేస్తున్న ఆ టైంలో పేతురు గారిని చూసి అప్పుడు వంట చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే పేతురు గారు భోజనానికి రమ్మన్నారు. భోజనానికి రమ్మన్నప్పుడు పేతురు గారు సేవకుడు వెళ్తాడా వెళ్ళడా? వెళ్ళాలి. వీళ్ళేమనుకున్నారంటే వస్తాడో లేదో అనుకునేది ఏమా వీళ్ళు వస్తాడో లేదో అనుకున్నారో ఏంటో మొత్తం మీద ఏమి సిద్ధం చేయలేదు. పేతురు గారు వెళ్ళేసరికి బాబాయ్ వచ్చేసాడు బాబు, ఈయన రాడనుకున్నాం అనుకుని అప్పుడు తయారు చేస్తున్నారు. పేతురు ఏమో ఆకలి ఆకలేస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కాక మిద్దె ఉంటే మిద్దె మీదకి వెళ్ళిపోయాడు. మిద్దె మీద కూర్చుని మిద్దె మీద కూర్చున్నప్పుడు పేతురు పరవశుడయ్యాడు. దేవునికి స్తోత్రం. అంటే ఒక వ్యక్తి జీవితంలో మిద్దె అనుభవము ఉంటే అతడు పరవశుడవుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న ఒక కల నాకు వచ్చింది. వచ్చిన కలవరం వచ్చింది. ఆ కలలో కల దర్శనము మొత్తం మీద కలవరం వచ్చింది. తెల్లారకుండా ఫోన్ చేశాను. ఫోన్ చేసి అయ్యా ఎలా ఉన్నారు మీరు అని అడిగాను. ఏమైనా అయిందా అని అడిగాను. మన మధ్యకి వచ్చారు ఆయన, జాకోబ్ రెడ్డి. ఎంతమంది చూశారు? మీటింగ్స్కి వచ్చారు కదా, మీటింగ్స్కి ఫస్ట్ రోజు వచ్చారు. ఏమైనా అయిందా ఇంట్లో అని అడిగాను. ఆయన దుఃఖ స్వరంతో మాట్లాడుతున్నాడు. అయ్యగారు అన్నాడు. ఏమైంది ఇంట్లో అన్నాడు. ఏ అన్నాడు. నాకు కల వచ్చింది, మొత్తం మీద ఏదో గలిబిలి అయింది, ఏదో జరగరాని జరిగింది అని అన్నాడు. ఇంక ఏడుస్తున్నాడు అన్నమాట. ఏమైంది చెప్పండి అన్నాడు. నా క్లోజ్ ఫ్రెండ్ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడండి తెల్లారి ఆరు గంటలకి. నాకు సౌండ్ లేదు. తెల్లారి ఆరు గంటలకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. చిన్న పిల్లలండి, ఇద్దరు పిల్లలు ఆయన వాళ్ళు. నా ఫ్రెండ్ అండి, క్లోజ్ ఫ్రెండ్, అక్కడే ఉన్నాను అయ్యా. నిజం నేను ఆశ్చర్యపోయాను. నాకు చాలా దుఃఖం అనిపించింది. మంచోడండి, చాలా మంచోడు. ప్రియులను గమనించవలసింది ఏంటంటే దైవికమైనటువంటి వ్యక్తులకు దేవుడు జరగబోయేదాన్ని చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలి అంటే పరిశుద్ధమైన స్థలములో ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలిరా? ఎక్కడ ఉండాలి? బజార్లో ఉండాలా? రోడ్డు మీద ఉండాలా? ఎక్కడ? పరిశుద్ధమైన స్థలములో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధత కలిగిన వ్యక్తివై ఉంటావో, నీవు మిద్దె అనుభవము కలిగిన వ్యక్తివై ఉంటావో, దేవుడు తప్పక నీ జీవితంలో జరగబోయేదానిని నీకు చూపిస్తాడు ఆయన. హల్లెలూయా. పేతురు మిద్దె మీద కూర్చున్నప్పుడు పరవశుడయ్యాడు. మిద్దె మీద కూర్చున్న మిద్దె అనుభవము సహవాసం, మిద్దె అనుభవము ఉన్నతమైన స్థలం. మిద్దె మీద ఉండే పరిస్థితి ఎలా ఉంటుంది అంటే,
వ్యక్తి జీవితంలో మిద్దె అనుభవము కలిగితే.
ఇప్పుడు మనకి పక్కా బిల్డింగ్స్ అయిపోయినాయి. పూర్వం మిద్దెలు ఉండే ఇంట్లో కదా, ఎంతమంది తెలుసు? ఇంట్లో ఏముండేవి? మిద్దెలుండేవి. దాంట్లో చాలా మంది ధాన్యాన్ని నిల్వ చేసేవారు, ధాన్యాన్ని నిల్వ చేసేవారు కదా. మట్టితో మిద్దెలు వేసేవారు, మట్టితో మిద్దెవారు కదా. అప్పుడు గోడలు కూడా వేసేవాళ్ళే కదా. ఇప్పుడు పక్క సిమెంట్ అన్ని కదా. ఇక్కడ గమనిస్తే మిద్దె మీద కూర్చున్నటువంటి వ్యక్తి, ఈ మిద్దె మీద కూర్చున్నటువంటి వ్యక్తికి దర్శనము కలిగింది. ఆ దర్శనములో దేవుడు తనకు ఒక దర్శనాన్ని చూపించడం జరిగింది. అంటే మనం మిద్దె మీద కూర్చుంటే, అంటే పరిశుద్ధతలో కూర్చుంటే, సహవాసములో కూర్చుంటే, ఉన్నతమైన స్థలములో కూర్చుంటే దేవుడు తన దర్శనాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. దర్శనము లేకపోతే ప్రజలు అట్టు లేకుండా తిరుగుతారు. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయువారికి విరోధముగా ఉన్నది. ఇక్కడ గమనించవలసింది ఏంటి అంటే, పేతురు పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యములో దేవుడు అంటాడు, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది అనంటే, దేవుడు ఏం చెబుతున్నాడు అనంటే, వాక్యంలో మనం ఆలోచన చేస్తే గనుక ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి. ఎవరి మీద ఉన్నాయి? నీతిమంతుల మీద ఉన్నాయి. ఆయన ఆయన చెవులు వారి ప్రార్థన వైపునకు గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవునికి స్తోత్రం. అంటే మనం ప్రార్థిస్తే గనుక మన ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి, మన ఆయన కన్నులు మన మీద ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరిని ఆయన చూస్తా ఉన్నాడు. నువ్వు కూర్చోవడం, నువ్వు పడుకోవడం, నువ్వేం చేసినా. అందుకే దావీదు అంటాడు, నేను ఆకాశంలోకి వెళ్ళిన ఆయన అక్కడున్నాడు, భూమి యొక్క అగాధ స్థలముకు వెళ్ళిపోయిన అక్కడున్నాడు, రెక్కలు కట్టుకుని ఆకాశముకి ఎగిరిపోయిన అక్కడున్నాడు, సగు సముద్ర అగాధములోకి వెళ్ళిపోయిన అక్కడ కూడా ఆయన కన్నులు నన్ను చూస్తున్నాయి. దేవునికి స్తోత్రం. ఆయన కన్నుల ఎదుట దాగి ఉన్నది ఏది కూడా లేదు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ప్రతి నేత్రమును, ప్రతి నేత్రము, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు చూస్తానే ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఆయన చూస్తానే ఉన్నాడు. ఆయన కన్నులు చూస్తా ఉన్నాయి. అందుకే వారు చేసే ప్రార్థన వైపునకు ఉన్నవి కానీ, అంటే నీతిమంతుడు చేసే ప్రార్థన బహు బలము గలదై, ఎలాంటిదంట? బహు బలము గలదై. ఆ రోగి కొరకు ప్రార్థన చేస్తే ఆ రోగి స్వస్థపరచబడతాడు. మనం మనపూర్వకంగా ప్రార్థన చేయాలి. నీతిమంతుడు చేస్తున్న ప్రార్థన దేవుడు వింటాడు. ఆయన ఆయన కన్నులు ఆ వ్యక్తిని చేసే ఆ వ్యక్తి చెప్పాలి, హల్లెలూయా. దేవుని వాక్యం ఇక్కడ ఏం చెబుతుంది అంటే, మనము మన కన్నులు ఆయన చూస్తున్నాయి, ఆయన కన్నులు మనల్ని చూస్తున్నాయి, ఆయన చెవులు మనం వినే ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, అరే దేవుడు ఎందుకు నా ప్రార్థన వినడం లేదు, ఎందుకు నా ప్రార్థనకు సమాధానం ఇవ్వడం లేదు దేవుడు అని నువ్వు అనుకుంటున్నావు. అయితే దేవుడునే కృప చూపావు, లేవడానికి కనికరించావు. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఇంటే ఎను పోతే పో. ఏంటది? ఇంటే ఎను పోతే పో. యేసు ప్రభు మనం ఎలా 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 చేస్తాం తెలుసా? ఆయన ప్రభు బజార్కి వెళ్తున్నాను, వెనకాల నా వెనకాల రా, సంపించుకున్నా సంచించుకుంటా సంచించుకుంటా. దేవుడు నీ ప్రార్థన వినాలి అంటే, నువ్వు చేసే ప్రార్థన దేవునికి చేరాలి అంటే, దేవుడు నీకు సమాధానం ఇవ్వాలి అంటే, నువ్వు అడుగుతున్నావు కానీ కనిపెట్టడం లేదు. ఏం చేయట్లేదు? అడుగుతున్నావు కానీ కనిపెట్టడం లేదు. ఎప్పుడైతే నువ్వు కనిపెడతావో దేవుడు నీ ప్రార్థన వింటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సమాధానం ఇచ్చేవాడు, ఆయన కృప చూపేవాడు, ఆయన బలపరిచేవాడు, ఆయన ఆశీర్వదించేటటువంటి దేవుడు ఆయన. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. కనుక వాక్యం ఏం చెబుతుంది అంటే, ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి, వారు చేసే ప్రార్థనల మీద ఆయన చెవులున్నాయి. ఆయన చూస్తున్నాడు నిన్ను, కానీ ఆయన ముఖం అంట కీడు చేసేవారికి విరోధముగా ఉంది. ఎవడైతే కీడును పొంచాడో, ఎవడైతే కీడు చెయ్యాలనుకున్నాడో, ఎవడైతే కీడును తలపెడుతున్నాడో ఆయన ముఖము వాడి వైపు చూస్తా ఉందట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. కనుక మన కన్నులు ఎలా ఉంది? నీ జీవితం ఎలా ఉంది? మనము నీతిమంతులమేనా? మనం పరిశుద్ధులమేనా? మనం దేవుని పిల్లలమేనా? లేక నీతిమంతులము అని చెప్పుకుంటున్నామా? పరిశుద్ధత లేకుండా పరిశుద్ధులము అని చెప్పుకుంటున్నామా? వింటున్న ఈ వాక్యాన్ని బట్టి పరిశుద్ధత అనేది, అందుకే ప్రభు అంటాడు, నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ప్రియులారా, పరిశుద్ధత కాపాడుకోవడము అనంటే, నీతిని కాపాడుకోవడము అనంటే, మన విశ్వాస జీవితంలో నీవు ఏది చేస్తున్నావో అది నీకు తెలుసు. ఏది చేస్తున్నావో అది నీకు తెలుసు. తెలీదా? నీ మాటలు ఎలా ఉన్నాయో తెలీదా నీకు? నీ చూపులు ఎలా ఉన్నాయో తెలీదా? నీ ప్రవర్తన ఎలా ఉందో తెలీదా? నీ బుద్ధి నీకు తెలీదా? తెలుసా తెలీదా? తెలుసు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీ బుద్ధి కానీ, నీ చూపు కానీ, నీ మనసు కానీ, నీ శ్రేష్ట కానీ, నీ ప్రవర్తన కానీ దేవునికి ఇష్టకరమైనదై ఉండాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుడు కోరుకుంటున్నాడు ఏమిటి అనంటే, మన ఆత్మీయ జీవితంలో పరిశుద్ధతను కాపాడుకునే వ్యక్తులుగా మనం ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. పాప కలలో కూడా పాపం చేయకూడదు. ఎందులో? కలలో కూడా పాపం చేయకూడదు. అలాంటి పరిశుద్ధత నువ్వు కలిగి ఉండాలి. అలాంటి స్థితి నువ్వు కలిగి ఉండాలి. అది లేకపోతే గనుక పైకి భక్తిగా ఉండి దాని శక్తి లేని వ్యక్తి వైపు మిగిలిపోతావు. ప్రభు వస్తే గనుక నీ చూపులో కానీ, ప్రవర్తనలో కానీ, వినికిడిలో కానీ, శాస్త్రంలో కానీ, బుద్ధిలో కానీ ప్రతిదీ దేవునికి ఇష్టమైనట్లుగా నీ జీవితం కట్టబడాలి, మలచబడాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆరోగ్యము దేవుడిచ్చిందండి. మహా ఎంతకాలం బ్రతుకుతాం మనం చెప్పండి? చూడండి, నిన్న మొన్న నిన్న నిన్న విన్నాను మరలా ఒక వార్త. బండి బండి గుద్దుకుని చచ్చిపోయారు యవనస్తుడు. ఇదే లారీ గుద్దిందంటే అనుకోవచ్చు, బళ్ళు బళ్ళు గుద్దుకు చచ్చిపోతున్నారండి. అంటే అక్కడ విషయం ఏంటి తెలుసా? వీడికి గర్వం ఉంది, ఆడికి కూడా గర్వం ఉంది. ఏ ఆడు నేను తప్పుకోవడం ఏంటి, ఆడే తప్పుకోవాలని ఈడు, నేను తప్పుకోవడం అంటే ఈడే తప్పుకోవాలని ఈడు, ఇద్దరు వెళ్ళి కొట్టేసుకుంటున్నారు, ఇద్దరు చచ్చిపోతారు. రాజమండ్రిలో ముగ్గురు చచ్చిపోయారని కదా, నలుగురు చచ్చిపోయారు. ఆ మిగతా హెల్మెట్ పెట్టుకున్నాడు, కాస్త బతికాడని రెండు రోజులు ఉన్నాడు. మళ్ళీ రెండు రోజులు రెండు రెండు రోజుల తర్వాత చచ్చిపోయాడు. నలుగురు ఎవరు? గర్వం అండి, తగ్గింపు లేని మనస్తత్వం, తగ్గింపు లేని మనస్తత్వం, రాజీ పడని మనస్తత్వం. అందుకే ప్రమాదాలు, అందుకే ఈ పరిస్థితి జరుగుతా ఉంది. నేను తగ్గేదే లేదు. ఇది ఒకటి వచ్చింది కదా, ఏంటది? ఏంట ఏంటది? తగ్గేదే తగ్గకపోతే పోతావరా బాబా అని అంటున్నాడు దేవుడు. అంతే కదా, తగ్గేది లేదంట. ఏ విషయంలో తగ్గాలో ఆ విషయంలో తగ్గు. ప్రైజ్లో హల్లెలూయా. ఏ విషయంలో తగ్గాలో ఆ విషయంలో తగ్గు. నీ హెచ్చింపు కారణం ఎవరో నీ తల్లిదండ్రే. వాళ్ళే లేకపోతే ఈ తగ్గేదే లేదు, నీ నోట రాదది, వస్తుందా? నీకు బట్టలు కావాలన్నా కొని పెడుతున్నారు, బండి కావాలన్నా కొని పెడుతున్నారు, నీకు ఏది కావాలన్నా వాళ్ళు కొని పెడుతున్నారు. కాబట్టి నీ జలసాలు సాగుతున్నాయి. వాళ్ళే లేకపోతే ఆ మాటే రాదు నీకు అని వస్తుందా? వస్తుందా? రాదు. హల్లెలూయా. దేవుడిస్తున్నటువంటి ఆ కృప, దేవుడిస్తున్న కనికరము, మనం ఇచ్చిన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలండి. యవనస్తులండి, నిజంగా వింటున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, చాలా దుఃఖం అనిపిస్తుంది. ఈ వార్తలు వింటంటే అరే ఎంత దారుణమైన పరిస్థితి. వీడు నన్ను ఉద్ధరిస్తాడు అనుకున్న తల్లిదండ్రులు, వీడు నన్ను చూస్తాడు అనుకున్న తల్లిదండ్రులు ఆకులు రాలినట్లు రాలిపోతుంటే వాళ్ళు ఎవరు ఓదారుస్తారు? వాళ్ళని ఎవరిని ఎవరు చూస్తారు వాళ్ళని? కాబట్టి జాగ్రత్త, చాలా జాగ్రత్త. మనం మీరు చూసారో లేదో, నిజంగా నేను ఆ యూట్యూబ్లో వీడియో చూసినప్పుడు చాలా బాధపడిపోయాను. బండి కొంటావా చస్తావా లేక చచ్చిపోనా అన్నాడు అంటాడు దసరాకి. చూసావా, రెండు లక్షల యాభై వేలు బట్టి బండి కొన్నాడు తండ్రి, అప్పు చేసి. ఎంతకి? రెండు లక్షల యాభై వేలు పెట్టి బండి కొంటే కొత్త బండి మోజులో స్పీడ్గా వెళ్ళి చచ్చిపోయాడు. జాగ్రత్త ప్రియులారా, పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు ఏది జరుగుతుందో అర్థం కావట్లేదు. కాబట్టి నీ సొమ్మేం పోయింది, కాస్త తగ్గొచ్చు కదా, బ్రతుకుతావు. హల్లెలూయా, హల్లెలూయా. జీవితం అంటే ఇది దేవుడిచ్చింది. కంపెడంత ఆశతో నీ తల్లిదండ్రులు నీ కొరకు ఎదురు చూస్తారు. నువ్వు బయటికి వెళ్ళావనంటే ఎప్పుడు వస్తాడు రా బాబు, ఎలా వస్తాడో, ఏం కొంపడు తెస్తాడో, ఏ గొడవ తెస్తాడో, ఏది తెస్తాడో అని నీకోసం తల్లిదండ్రులు ఏడుస్తారు. వాళ్ళు ఏడవని రోజంటూ లేదు. ఎందుకో తెలుసా? నీ క్షేమాన్ని కోరారు వాళ్ళు, నీ బాగు కోరిన వాళ్ళు. నువ్వు బాగుపడితే, నువ్వు సంతోష నువ్వు సంతోషంగా ఉంటే, నువ్వు క్షేమంగా ఉంటే వాళ్ళు సంతోషం కన్నా ఇంక ఎవ్వడు సంతోషించడు. నిన్ను చూసుకుని మురిసిపోతారు వాళ్ళు. అలాంటి వాళ్ళు దుఃఖ పెడతావా? అలాంటి వాళ్ళని బాధ పెడతావా? అలాంటి వాళ్ళని నువ్వు కన్నీరు కార్పిస్తావా? నీ విచ్చల కొరకు, నీ వ్యసనాల కొరకు, నీ సరదాల కొరకు తల్లిదండ్రులను బలి చేస్తావా నువ్వు? ప్రియులను గమనించాలి, ఎంత దారుణం చూడండి. దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? మన ఆత్మీయ జీవితంలో దేవునితో, దేవుని పిల్లలతో సహవాసం చేయాలి మనం. దేవునికి స్తోత్రం. ఎవరితో పడితే ఆడితో సహవాసం చేయకూడదు. ఎవరితో పడితే వాళ్ళతో సహవాసము చేయకూడదు. చేస్తే ఇబ్బందులు వస్తాయి, చేస్తే కష్టం వస్తుంది, చేస్తే అమాయకుడిగా ఉన్న నిన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టి నాలుగు తన్నుతారు, పోలీసులకు అప్పగిస్తారు. చేసింది నువ్వు కాకపోవచ్చు, అది నీ మీదకి వచ్చి పడుతుంది. ప్రైజ్లో హల్లెలూయా. నీ సహవాసము, నీ స్నేహము ఎవరితో నేనంటే దేవుని పిల్లలతో అయి ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ గౌరవం వేరు, ఆ విలువే వేరు. అడిగింది మా ఊర్లో, నేను ఎక్కడా కూర్చోను. చాలామంది పాస్టర్ గారు రచ్చబండ దగ్గర అక్కడెక్కడ కూర్చో ఉంటా ఉంటారు. అసలు పొరపాటున కూర్చోను. ఇంట్లో ఉన్నానంటే ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళాలంటే బయటకు వస్తాను, లేకపోతే ఇంట్లోనే ఉంటాను. ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళతాను. రచ్చబండ దగ్గర నీకు పని ఏంటి? వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కూర్చోవడం నీకు పని ఏంటయ్యా? నీ పని ఏదో చూసుకోవచ్చు కదా.
ఎందుకంటే ఇది జీవితం. డెబ్బై సంవత్సరాల ఆయుష్, అధిక బలం ఉంటే డెబ్బై ఇంటూ మూడు వందల అరవై ఐదు is equal to మళ్ళీ కరెక్ట్గా చెప్పలే, లెక్కల మాస్టర్లు ఉంటారు. ఎంత? ఎన్ని రోజులు? ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రోజులు మనిషి బతుకుతాడు. ఎన్ని రోజులు? ఇరవై ఐదు వేల చెప్పాలి ఐదు వందల. ఎప్పుడు మంచిగా ఉంటే, నువ్వు శుభ్రంగా తాగేసి శుభ్రంగా ఎంజాయ్ చేస్తే ముప్పై సంవత్సరాలు దాటం అంతే, నలభై సంవత్సరాలు దాటి ఆడు చూడంటాడు మొత్తం మీద నోట్లు ఎట్టేసుకుని పడుకున్నాడు అంటాడు. తెల్లారేటప్పటికి బ్రష్ చేద్దామని లేచాడు. ఎలా బ్రష్ చేసేటప్పుడు ఇందులో నుంచి వచ్చింది బ్రష్, రంధ్రం పడిపోయింది. ఈ బుక్కకి పడుకున్నాడు, నోట్లు ఎట్టేసి పడుకున్నాడు బొక్కలెట్టుకుని, ఇది రంధ్రం పడిపోయింది. అప్పుడు ఈ ఇక్కడ తొడది చర్మం తీసి వేసి సర్జరీ చేశాడు. ఇప్పటికి మచ్చాలు మానేశాడు తెలియదు ఇప్పుడు. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నువ్వు ఎక్కడ ఉండాలో తెలుసా? మిద్దె మీద ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎక్కడ ఉండాలి? దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడి దగ్గరికి వెళితే, ఆ దైవజనుడి దగ్గరికి వెళితే నీ గాడిదలు ఎక్కడ ఉన్నాయో చెప్పేస్తాడు. దేవునికి స్తోత్రం. నీ గాడిదలు ఎక్కడ ఉన్నాయో చెబుతాడు. ఒకరోజు నా ఫ్రెండ్ ఎక్కువ శాతం వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళ అమ్మగారు స్నానం చేసి, బాత్రూమ్ లేవు కదా, ఈ ఈ దళ్ళు కట్టి మంగళసూత్రం ఇంచుమించు ఆరు కాసులు, ఆరు కాసులు. ఆవిడ స్నానం చేసేటప్పుడు అక్కడ తగిలించుకున్నట్టు మర్చిపోయింది. మర్చిపోయింది. తర్వాత తెల్లారిన తర్వాత చూసుకుంటే లేదు అది. అవి ఎవ్వరు తీసారో చూపించు, అది నువ్వు చూపిస్తే సరిపోతుంది అని నేను ప్రేయర్ చేస్తాంటే మొత్తం దేవుడు లైవ్ చూపించాడు. వాస్తవం లైవ్లో ఉందని చెప్పేస్తాను. లైవ్ మొత్తం మీద వచ్చి వెళ్ళాను. వెళ్ళానమ్మా, ఎవరు తీశారు? నిజమా? నిజమే చెప్పండి. ఆవిడ చేసింది తిరిగి లేక మా వెళ్ళి అడిగేమంటారా బాబా? అడిగే. ఎవరు చెప్పారు? పాస్టర్ గారు అని చెప్పారు. మరి ఎవరు చెప్పారు అని అంటే అని అంటే ఏం కాదు పాస్టర్ గారు చెప్పాడని చెప్పారు అని. పాస్టర్ గారే చెప్పాడని చెప్పాను. ఒకటే చెప్తాను అమ్మ, ఒకవేళ నువ్వు తీస్తే చెప్పే ఇచ్చే, లేదంటే శాపం వస్తుంది, ఇబ్బంది పడిపోతావు. వాళ్ళకి ఇవ్వద్దు, ఎక్కడ తీసా అక్కడ ఇచ్చే. అంతే, ఏం మాట్లాడలేదు, అయిపోయింది. ఆ రాత్రి జరిగింది ఏంటంటే, నేను చెప్పాను కదా ఎక్కడ తీసా అక్కడ పెట్టామని, ఎక్కడ తీసుకున్నా అక్కడ పెట్టేసాను. హల్లెలూయా. మొత్తం మీరు చూసుకున్న తర్వాత దొరికింది. ఇక నేను ఆవిడ ఏమన్నది బాగోద్దు, ఇచ్చేసింది కదా. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మన జీవితాలలో ఏది చెయ్యాలి అనుకున్నట్టు అది తప్పక చూపిస్తాడు. హల్లెలూయా. మీకు ఏమైనా పోతే నన్ను అడగండి. హల్లెలూయా. హల్లెలూయా. చూడండి, ఇక్కడ గమనించాలి, వాడు ఇదిగో ఈ పట్టణంలో దైవజనుడు ఒక్కడా పది మందా? ఒకడే. లేదా లేదా దైవజనుడు లేరా ఊర్లో? ఉన్నారా లేరా? ఉన్నారు. కానీ వీడు అంటాడు, ఈ పట్టణంలో దైవజనుడు ఒక్కడున్నాడు అంటే ఆ వ్యక్తి ఎవరో చెబుతున్నాడు. దేవునికి స్తోత్ర. అతడు బహుధనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. మనము వెళ్ళవలసిన మార్గమును అతడు మనకు తెలియచేయనేమో, అతని యొద్దకు వెళ్ళు. పడైన వెళ్ళలేదు కదా, తాసుపామును కొట్టాడు, అది వెళ్ళిపోయింది. తోక మీద కొట్టాడు, వెళ్ళిపోతే మా ఆదివారం నైట్ పెట్టేవాళ్ళు ప్రార్థన. ఆదివారం శనివారం కొట్టాడు, ఆదివారం నైట్ మేము వచ్చాం. మా అత్తమ్మ పాపం ఏడ్చి పాము కొట్టాడు, వెళ్ళిపోయింది, అది పగబడుతుందేమో, కరిచేద్దేమో, ఏం చేస్తుందో తెలియదు అని అంటే నేను ప్రార్థన చేసి ఒకటే మాట మాట ఒకే మాట చెప్తాను, ఏం పర్లేదు పాము చచ్చిపోతే వేస్తున్నాము అన్నాను. హల్లెలూయా అన్నాను. కానీ భయం వేసింది.
అన్నా కానీ ఏమేసింది, నేను అన్నది జరగకుండా జరగరాని ఏదైనా జరిగితే పాము వచ్చి చచ్చిపోయిందండి. దేవుని స్థాపన కొడరే. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది కూడా. వెంటనే నాకు ఫోన్ చేసి అయ్యగారు పాము తెచ్చుకుని అన్నారు. స్తోత్రం. అప్పుడు కెమెరాలు లేక ఫోటోలు తీయలేక. హల్లెలూయా. దేవుడు కార్యాలు ఎంత అద్భుతంగా చేస్తాడు. తన సేవకుడు ఏది చెబుతాడో అది జరిగిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దైవజనుడు గురించిన మాటలు ఏంటో తెలుసా? ఆయన మాట్లాడుతున్నాడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరుతుంది అంతే. ఆమేన్. కొన్నిసార్లు నేను చెబుతాను, ఏదైనా ఖచ్చితంగా తెలియచేయనేమో అని అతని యొద్దకు వెళ్ళుదుము రండి అని చెప్పాను చెప్పాను చెప్పాను. ఏం జరిగిందో వచ్చారు చెప్తాను. కళ్ళు మూసుకున్నాం, కళ్ళు మూసుకున్నాం, కళ్ళు మూసుకున్నాం. ఏం చెప్పాడు దైవజనుడు? ఏం జరిగింది? దేవాతి దేవుడు ఎంతవరకు ఆయన మనతో మాట్లాడాడు. ఆశీర్వాదము, శాశ్వత జీవము ఉండాలి అంటే మనం మిథ్య అనుభవంలో ఉండాలి. సౌలుకు చెబుతున్నాడు ఆ వ్యక్తి, ఈ పట్టణంలో దైవజనుడు ఒకడున్నాడు, అతడు ఘనుడు, అతడు ఏ మాట చెప్పునో ఏ మాట పలుకునో అది నెరవేరుతుంది. ఆమేన్. అది